ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది డివి సత్యనారాయణ. ఈనాటి వార్తల్లోని ముఖ్యాంశాలు. విజయవాడ సింగపూర్ మధ్య నవంబర్ 15 నుండి ఇండిగో విమాన సర్వీస్ ప్రారంభం కానుందని కేంద్ర మంత్రి కె రామ్మోహన్ నాయుడు తెలిపారు. పప్పుధాన్యాల ఉత్పత్తులలో స్వయం సమృద్ధి సాధించి రైతులు దేశానికి ఆదర్శంగా నిలవాలని కేంద్ర సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ ఆకాంక్షించారు. ప్రతి ఏటా డిఎస్సి నిర్వహించేందుకు కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని మంత్రి గొట్టిపాటి రవికుమార్ తెలిపారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సంస్కరణలు చేస్తున్న అభివృద్ధి ఫలితంగా రాష్ట్రం అభివృద్ధి పథంలో పయనిస్తోందని కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ పేర్కొన్నారు. వెస్టిండీస్తో ఢిల్లీలో జరుగుతున్న రెండవ టెస్ట్ క్రికెట్ మ్యాచ్లో భారత్ తొలి ఇన్నింగ్స్ను 518 పరుగుల వద్ద డిక్లేర్ చేసింది. వార్తల వివరాలు. విజయవాడ సింగపూర్ మధ్య నవంబర్ 15 నుండి ఇండిగో విమాన సర్వీస్ ప్రారంభం కానుందని పౌర విమానయాన శాఖ మంత్రి కె రామ్మోహన్ నాయుడు ఈరోజు ఒక ప్రకటనలో తెలిపారు. వారానికి 3 సార్లు మంగళ, గురు, శనివారాల్లో విజయవాడ నుండి సింగపూర్లోని చాంగీ విమానాశ్రయాల మధ్య ఈ సర్వీసు ఉంటుందని పేర్కొన్నారు. ప్రవాసాంధ్రుల సమావేశంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీ మేరకు 100 రోజుల్లోనే సర్వీసును ఏర్పాటు చేశామని చెప్పారు. భవిష్యత్తులో కోటి మందికి పైగా ప్రవాసాంధ్రులు ప్రయాణాలు జరిపే అవకాశం ఉండటంతో అంతర్జాతీయ అనుసంధానాన్ని మరింత విస్తృతం చేస్తామని రామ్మోహన్ నాయుడు వెల్లడించారు. పప్పుధాన్యాల ఉత్పత్తులలో స్వయం సమృద్ధి సాధించి రైతులు దేశానికి ఆదర్శంగా నిలవాలని కేంద్ర ఉక్కు భారీ పరిశ్రమల శాఖ సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ అన్నారు. పశ్చిమ గోదావరి జిల్లా ఉండి కృషి విజ్ఞాన కేంద్రంలో ఈరోజు ఆయన రైతులతో మాట్లాడుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వ్యవసాయ రంగం ప్రగతికి ఎంతగానో కృషి చేస్తున్నారని చెప్పారు. రైతులు మూడవ పంటగా పప్పుధాన్యాలు పండిస్తే ఆ రంగంలో కూడా భారతదేశం అగ్రస్థానంలో నిలుస్తుందని ఆయన పేర్కొంటూ,
రైతుల ఆదాయం మెరుగుపరచాలి, రైతుకి ఆర్థిక భద్రత కల్పించాలి, రైతులకు సంబంధించి అనేక పథకాలని పెద్ద ఎత్తున అమలు చేసినటువంటి దేశం భారతదేశం. ఇవాళ ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ యోజన ద్వారా కేంద్రంలో రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో పెద్ద ఎత్తున రైతులకు ఆర్థిక భద్రత కల్పించినటువంటి విధానం మనందరికీ కూడా తెలుసు. నేరుగా నగదు రైతుల ఖాతాల్లోనే జమ అవుతున్నటువంటి విషయం కూడా మనంతా కూడా గమనించాలి.
ప్రతి ఏటా డిఎస్సి నిర్వహించేందుకు కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ అన్నారు. బాపట్ల జిల్లా అద్దంకి నియోజకవర్గంలోని జె పంగులూరు మండలం కొండమంజులూరు గ్రామంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థినులకు సైకిళ్లను మంత్రి ఈరోజు పంపిణీ చేశారు. 15 లక్షల రూపాయలతో నిర్మించిన రసాయన శాస్త్ర ప్రయోగశాలను ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించే దిశగా రాష్ట్ర ప్రభుత్వం విద్యారంగంలో పలు సంస్కరణలు చేపడుతుందన్నారు.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేపడుతున్న సంస్కరణలు, చేస్తున్న అభివృద్ధి ఫలితంగా రాష్ట్రం అభివృద్ధి పథంలో పయనిస్తోందని కేంద్ర కమ్యూనికేషన్ల శాఖ సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ పేర్కొన్నారు. గుంటూరు జిల్లా తెనాలిలో 30 కోట్ల 60 లక్షల రూపాయల వ్యయంతో నిర్మించిన మురుగుశుద్ధి ప్లాంటును రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్తో కలిసి ఆయన ఈరోజు ప్రారంభించారు. తాగునీరు, పారిశుద్ధ్యం, కాలువల నిర్వహణపై అధికారులు ప్రత్యేక శ్రద్ధ చూపాలని పెమ్మసాని చంద్రశేఖర్ సూచించారు. తగ్గిన జీఎస్టీ రేట్లపై ప్రజలు అవగాహన పెంచుకోవాలని కోరారు. ఉప్పాడ తీర ప్రాంతంలో కాలుష్య నియంత్రణకు సత్వర చర్యలు చేపట్టాలని ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ అధికారులను ఆదేశించారు. కాలుష్య నియంత్రణ మండలి అధికారులతో ఉప ముఖ్యమంత్రి దృశ్య మాధ్యమ విధానంలో ఈరోజు సమీక్షా సమావేశం నిర్వహించారు. కాలుష్య నియంత్రణ అంశాలపై అధికారులకు దిశానిర్దేశం చేశారు. కాకినాడ జిల్లాలో ఉన్న పారిశ్రామిక కాలుష్యం, మైనింగ్ మూలంగా తలెత్తుతున్న ఇబ్బందులపై చర్చించారు. ఇటీవల కాకినాడలో చేపట్టిన మత్స్యకారులతో మాటామంతి కార్యక్రమంలో మత్స్యకారులు ప్రస్తావించిన అంశాలు, వారి సందేహాలపై అధికారుల నుంచి వివరాలు అడిగి తెలుసుకున్నారు. స్త్రీ శక్తి ఉచిత బస్సు పథకం మహిళలకు ఎంతగానో ఉపయోగకరంగా ఉందని రాష్ట్ర వైద్యారోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ అన్నారు. విజయవాడలో ఈరోజు జరిగిన ఒక కార్యక్రమంలో మంత్రి మాట్లాడుతూ స్త్రీలకు కూటమి ప్రభుత్వం అండగా నిలుస్తుందన్నారు. ఉచిత బస్సు పథకం ద్వారా అన్ని రంగాలలో ఉన్న మహిళలకు ఎంతో లబ్ధి చేకూరుతుందని తెలిపారు. ఈ పథకం ద్వారా మహిళలకు ఆర్థిక స్వాతంత్ర్యాన్ని ప్రభుత్వం అందించిందని పేర్కొన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. పోషక విలువలతో కూడిన సేంద్రియ పప్పు ధాన్యాలను ప్రజలకు అందుబాటులోకి తెచ్చేందుకు ధనధాన్య కృషి యోజన పథకాన్ని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రారంభించారని డాక్టర్ వైఎస్ఆర్ ఉద్యాన విశ్వవిద్యాలయం కృషి విజ్ఞాన కేంద్రం సమన్వయ అధికారిని శాస్త్రవేత్త డాక్టర్ విజయలక్ష్మి చెప్పారు. పశ్చిమ గోదావరి జిల్లా వెంకట్రామన్నగూడెంలోని విశ్వవిద్యాలయం ప్రాంగణంలో ఈరోజు రైతులతో కలిసి వ్యవసాయ శాస్త్రవేత్తలు, అధికారులు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చేతుల మీదుగా జరిగిన ఈ పథకాల ప్రారంభోత్సవాన్ని ప్రత్యక్ష ప్రసారం ద్వారా వీక్షించారు. ఈ సందర్భంగా డాక్టర్ విజయలక్ష్మి మాట్లాడుతూ 24,000 కోట్ల రూపాయలతో చేపట్టే ఈ పథకంలో 1,70,00,000 మంది రైతులకు లబ్ధి చేకూరుతుందన్నారు. 6 సంవత్సరాల పాటు ఈ పథకం అమలవుతుందని ఆమె వివరిస్తూ,
24,000 కోట్ల రూపాయల్ని 1.7 కోట్ల మంది రైతులకి లబ్ధిదారులుగా చేయటమే ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశము. దీనిలో ముఖ్యంగా పోషకాల లోపంతో ఉన్న మహిళలు, స్త్రీలు భారతదేశంలో లబ్ధి పొందాలని పప్పు దినుసులు, నూనె గింజల్ని నేచురల్ ఫార్మింగ్ పద్ధతిలో సాగు చేయడానికి 6 సంవత్సరాల పాటు ఈ కార్యక్రమము 100 జిల్లాల్లో చేపట్టబోతున్నారు. వ్యవసాయము, చేపలు, కోళ్ల పెంపకాల ద్వారా రైతులకు ఆదాయం కల్పించడం దీని యొక్క ముఖ్య ఉద్దేశం. వ్యవసాయమే కాకుండా వ్యవసాయ అనుబంధ రంగాల్లోనూ 20 నుంచి 30% లాభాలు పొందే విధంగా ఈ కార్యక్రమం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు నిరూపించడం జరిగింది.
నెల్లూరు నగరంలో మైపాడు గేట్ సెంటర్లో పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ మెప్మా ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన స్మార్ట్ స్ట్రీట్ బజారును ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కొద్దిసేపటి క్రితం దృశ్య మాధ్యమ విధానంలో ప్రారంభించారు. మొదటి దశలో 120 దుకాణాలను ఏర్పాటు చేశారు. మహిళలు వ్యాపారవేత్తలు కావాలనే లక్ష్యంతో రాష్ట్రంలోని అన్ని మున్సిపాలిటీలలో ఈ తరహా స్మార్ట్ స్ట్రీట్ దుకాణాలను ఏర్పాటు చేస్తామని పురపాలక శాఖ మంత్రి పి నారాయణ ఈ సందర్భంగా తెలిపారు. విశాఖపట్నం నగరంలో యువగళం మాదక ద్రవ్య వ్యతిరేక గ్లో థీమ్ పార్క్ నిర్మాణ పనులను దృశ్య మాధ్యమ విధానంలో పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు ఈరోజు ప్రారంభించారు. Visakhapatnam metropolitan region development authority VMRDA సమావేశ మందిరం వేదికగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. VMRDA central పార్కులో సుమారు 2 ఎకరాల స్థలంలో 3,50,00,000 రూపాయలతో ఈ పార్కు నిర్మించనున్నారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి మాట్లాడుతూ అత్యంత శక్తివంతమైన యువత పెడదోవ పట్టకుండా ఈ పార్కు ఉపయోగపడుతుందన్నారు. ఈ పార్కు విశాఖపట్నానికి ప్రత్యేక గుర్తింపు తెస్తుందని తెలిపారు. జీఎస్టీ రేట్ల తగ్గింపుతో ప్రజలకు ఎంతో మేలు జరుగుతోందని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి అన్నారు. సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ పేరుతో నిర్వహిస్తున్న కార్యక్రమంలో భాగంగా ప్రకాశం జిల్లా ఒంగోలులో ఈరోజు ఏర్పాటు చేసిన ఎలక్ట్రానిక్స్ వస్తువుల ప్రదర్శనను కలెక్టర్ పి రాజాబాబుతో కలిసి మంత్రి సందర్శించారు. ప్రదర్శనలో ఉంచిన ద్విచక్ర వాహనాలు, ఎలక్ట్రానిక్ వస్తువులపై తగ్గిన ధరల గురించి అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా మంత్రి విలేకరులతో మాట్లాడుతూ జీఎస్టీ వల్ల పలు వస్తువులపై ధరలు గణనీయంగా తగ్గాయన్నారు. జీఎస్టీ తగ్గింపుతో రాష్ట్ర ప్రభుత్వానికి 8,000 కోట్ల రూపాయల మేర ఆదాయం తగ్గుతుండగా ఆ మేరకు ప్రజలకు లబ్ధి కలుగుతుందన్నారు. భారత్ వెస్టిండీస్ పురుష జట్ల మధ్య ఢిల్లీలోని అరుణ్ జైట్లీ స్టేడియం వేదికగా రెండవ టెస్ట్ మ్యాచ్లో భారత్ తొలి ఇన్నింగ్స్ను 518 పరుగుల వద్ద డిక్లేర్ చేసింది. 318 పరుగుల ఓవర్ నెట్ స్కోరుతో ఈరోజు ఉదయం ఇన్నింగ్స్ ప్రారంభించిన భారత్ ప్రారంభంలోనే యశస్వి జైస్వాల్ వికెట్ కోల్పోయినప్పటికీ కెప్టెన్ శుభ్మన్ గిల్ 129 పరుగుల అజేయ శతకంతో రాణించడంతో భారత్ 518 పరుగులు చేయగలిగింది. అనంతరం ఇన్నింగ్స్ ప్రారంభించిన వెస్టిండీస్ రవీంద్ర జడేజా దాటికి రెండవ రోజు ఆట ముగిసే సమయానికి 4 వికెట్లు కోల్పోయి 140 పరుగులు మాత్రమే చేసింది. ఇంకా 378 పరుగులు వెనుకంజలో ఉంది. దక్షిణ కోస్తాంధ్రప్రదేశ్ పరిసర ప్రాంతాలలో ఉపరితల ఆవర్తనం సగటు సముద్ర మట్టానికి 3.1 కిలోమీటర్ ఎత్తు వరకు విస్తరించి కొనసాగుతోందని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం తెలిపింది. ఈ ప్రభావంతో ఉత్తర కోస్తాంధ్రప్రదేశ్, యానాంలో రేపు తేలికపాటి నుండి మోస్తరు వర్షాలు అనేక చోట్ల కురిసే అవకాశం ఉందని పేర్కొంది. ఆ వివరాలను వాతావరణ కేంద్ర అధికారిణి జి లక్ష్మి తెలియజేస్తూ,
ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు యానాము ఈ రోజు మరియు రేపు తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు అనేక చోట్ల కురిసే అవకాశం ఉంది. భారీ వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు మరియు బలమైన గాలులు గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ ఈ రోజు మరియు రేపు తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు అనేక చోట్ల కురిసే అవకాశం ఉంది.
ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. విజయవాడ సింగపూర్ మధ్య నవంబర్ 15 నుండి ఇండిగో విమాన సర్వీస్ ప్రారంభం కానుందని కేంద్ర మంత్రి కె రామ్మోహన్ నాయుడు తెలిపారు. పప్పుధాన్యాల ఉత్పత్తులలో స్వయం సమృద్ధి సాధించి రైతులు దేశానికి ఆదర్శంగా నిలవాలని కేంద్ర సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ ఆకాంక్షించారు. ప్రతి ఏటా డిఎస్సి నిర్వహించేందుకు కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని మంత్రి గొట్టిపాటి రవికుమార్ తెలిపారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సంస్కరణలు చేస్తున్న అభివృద్ధి ఫలితంగా రాష్ట్రం అభివృద్ధి పథంలో పయనిస్తోందని కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ పేర్కొన్నారు. వెస్టిండీస్తో ఢిల్లీలో జరుగుతున్న రెండవ టెస్ట్ క్రికెట్ మ్యాచ్లో భారత్ తొలి ఇన్నింగ్స్ను 518 పరుగుల వద్ద డిక్లేర్ చేసింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.